హాయ్ అండి. ఈరోజు ఆగాకరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. మా ఆయన ఇవి తీసుకురాగానే, బాబోయ్ వీటికి పెట్టే కాస్ట్కి మనం ఏ చికెనో ఫిష్ తెచ్చుకోవచ్చే, అంత కాస్ట్ ఉన్నాయి బయట వీటికి అని అంటున్నారు. కాకపోతే హెల్త్కి చాలా మంచిది కదండి. టమాటీలు అయితే అస్సలు లేవు, తీసుకురావడం మర్చిపోయారు ఆయన. టమాటీలు లేవు కదా తీసుకురమ్మంటే, ఏం అవసరం లేదే, టమాటీ వెయ్యందే కూర అవ్వదా ఏంటి, ఈరోజు ఏమి కాకంటే వెయ్యు చాలా బాగుంటుంది అని అంటున్నారు. ఈ కర్రీ చేస్తున్నంతసేపు నాకు ఒక విషయం గుర్తుకొచ్చిందండి. పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య ఏంటంటే ఈ కాకరకాయలు ఇచ్చారు నాకు. ఇవి కట్ చేయమ్మా కూర వండేస్తాను అన్నారు. నాకు పెళ్ళి కాకముందు ఓన్లీ కాకరకాయ కూర మాత్రమే తెలుసండి, ఈ ఆకాకరకాయ కూర అస్సలు తెలీదు. నేను వాటికి కట్ చేసినట్టే వీటికి కట్ చేస్తున్నాను. ఇంకేంటి, ఇటు నుంచి అటు నుంచి ఏదో ఒక పని చేస్తూ తిరుగుతూ ఉంటారు కదా, ఏంటి పిల్ల ఎంతసేపు కట్ చేసుకుంటుంది, ఇచ్చి ఎంతసేపు అయ్యిందో అని అనుకుంటున్నారు. అప్పుడు చూసారండి నన్ను, ఏం చేస్తున్నావమ్మా అని అంటే కాకరకాయలకి పిక్కలు ఏరినట్టే ఆకాకరకాయలకి పిక్కలన్నీ ఏరుకుంటూ కూర్చున్నానండి. అప్పుడు చూసి చాలాసేపు నవ్వుకున్నారు. ఆ తర్వాత మా ఆయన రాగానే చెప్పుకుంటే ఇంకొంచెం సేపు నవ్వుకున్నారండి. ఆగాకరకాయలు ఏంటంటే పిక్కలతో పాటు కర్రీ చేసేసుకోవచ్చు అంటండి, నాకు తెలియదు ఆ విషయము. ఫైనల్గా మా కర్రీ కూడా చాలా బాగుంది.